ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి జులై 21 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఒక ఆధ్యాత్మిక వ్యక్తి మీపై ఆశీస్సుల్ని కురిపించి ప్రశాంతతని కలిగించే రోజు ఈ రోజు అవుతుంది. అలాగే వివాహమైన వారు వారి యొక్క సంతానం చదువు కొరకు డబ్బును వెచ్చించాల్సి ఉంటుంది. ఇంకా మీ తాతగారుల సున్నిత భావాలు, సెంటిమెంట్లు దెబ్బతినకుండా మీ నోటిని అదుపులో ఉంచుకొని మాట్లాడండి. వారిని గౌరవించండి. ముఖ్యంగా ఈ రోజు మీరు మౌనంగా ఉండడమే మంచిది. ఈ రోజు జీవితం అంటే అర్థమైన సున్నిత భావాల్లో ఉందని గుర్తుంచుకోండి. ఇంకా మీరు వారిని జాగ్రత్తగా చూసుకుంటారనే భావనని రానియండి. అలాగే ప్రేమకి ఉన్న శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణం చూపుతుంది. మంచి రొమాంటిక్ రోజుని ఈ రోజు మీ జీవిత భాగస్వామితో గడుపుతారు. అలాగే మీకు అత్యంత ఇష్టమైన సమాజ సేవకి ఇవాళ మీ దగ్గర సమయం ఉంది. ఇలా చేయడం మీకు మంచి వైబుని ఇస్తుంది. ఇంకా ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామితో మరొకసారి ప్రేమలో పడిపోతారు. ఎక్కడైనా బయటికి మంచి ప్రదేశాన్ని సంచరిస్తారు. అలాగే మీరు ఈ రోజు తెలివైన వారిని కలవడం వల్ల మీరు మీ యొక్క సమస్యలకి సమాధానం తెలుసుకుంటారు. ముఖ్యంగా kumbha రాశి వారు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కామాక్షి అష్టోత్తరాన్ని పారాయణం చేయండి మరియు అమ్మవారి ఆలయంలో కుంకుమార్చన చేయించండి. విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.